హాయ్, హలో, నమస్తే. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. చాలా గ్యాప్ తర్వాత మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే గ్యాస్ గురించి ఒక ఇంపార్టెంట్ విషయాన్ని మీతో షేర్ చేసుకోవడానికి నేను వీడియో చేస్తున్నాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఈ విషయం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి గారైన chandrababu నాయుడు గారు గత 2 రోజుల క్రితం రేపు వచ్చే దీపావళి నుంచి మన గ్యాస్ వినియోగదారులకు ఉచితంగా సిలిండర్లు ఇస్తామని ప్రకటించారు.
ఏదైతే గ్యాస్ ఇస్తానో, ఉచిత గ్యాస్ ఇస్తాన్నామో దీపావళికి శ్రీకారం చుడుతున్నాం. మొదటి గ్యాస్ కనెక్షన్ ఆ రోజు ఇస్తాం.
సంగతి మీ అందరికీ తెలిసిందే. ఈ ఉచిత సిలిండర్లకి మీరు అర్హత పొందాలంటే మీకు ఏముండాలనేది నేను వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఉచిత సిలిండర్లు పొందటానికి ముఖ్యంగా మనకు కావాల్సింది, ఎవరి పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉందో వాళ్ళు తప్పనిసరిగా ఈకేవైసీ చేయించి ఉండాలి. గతంలో ఇప్పటికే చాలామంది చేయించున్నారు. ఇంకా కొంతమంది ఇప్పటికీ కూడా మన గ్యాస్ ఏజెన్సీలు కానీ మీడియా కానీ ఎంత చెప్పినా కూడా మీరు ఇంకా ఈకేవైసీ చేయించుకోవట్లేదు. కనుక ఈ ఉచిత సిలిండర్లు పొందాలంటే మాత్రం తప్పనిసరిగా మొదటి పాయింట్ ఈకేవైసీ అయితే చేసి ఉండాలి. ఒకవేళ ఈకేవైసీ చేయించకపోతే కనుక ఎప్పుడైనా మించిపోయిందేం లేదు. మీకు గ్యాస్ ఇవ్వడానికి మీ ఊరికి వచ్చే డెలివరీ బాయ్ వద్ద కానీ లేదా మీ ఏజెన్సీ వద్దకు వెళ్ళి కానీ ఇమీడియట్లీగా వీలైనంత త్వరగా మీరు ఈకేవైసీ అయితే చేయించుకోవాలి. మరొక రెండోది ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మీ మొబైల్ నెంబర్ తప్పనిసరిగా మీరు ఏ మొబైల్ నెంబర్ అయితే వాడుతున్నారో అది మన ఏజెన్సీ వద్ద మీ గ్యాస్ కనెక్షన్కి లింక్ చేసుకోవాలి. అలా లింక్ చేయకపోయినా కూడా రేపు మీకు ఈ ఫ్రీ cylinder కానీ సబ్సిడీ పట్టం కానీ కష్టమవుతుంది. కనుక మీరు వాడే పాత మొబైల్ నెంబర్ ఏదైనా పోయి ఉన్నట్లయితే కనుక ఈ రోజే మీ గ్యాస్ డెలివరీ బాయ్ వద్ద కానీ లేదా ఆఫీస్ వద్ద కానీ కొత్త నెంబర్ని మీరు యాడ్ చేయించుకోవాలి. అలా చేయించుకోకపోయినా కూడా దీనికి మీరు అనర్హులు అవుతారు. అలానే మూడో విషయం ఏంటంటే మీ బ్యాంక్ ఖాతా యాక్టివ్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. బ్యాంక్ ఖాతా యాక్టివ్గా ఉందా లేదా ఎలా తెలుసుకోవాలనుకుంటే కనుక మీరు బ్యాంక్ వెళ్ళైనా కనుక్కోవచ్చు, లేదా మన గ్యాస్ ఏజెన్సీకి ఫోన్ చేసి మీకు గత నెలలో తీసుకున్న సిలిండర్కి పేమెంట్ పడుతుందా లేదా అని మన గ్యాస్ ఏజెన్సీ వాళ్ళకి కాల్ చేసి అడిగినా కూడా మీకు ఆ వివరాలు చెప్తారు. మీ అకౌంట్ మాత్రం బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా రన్నింగ్లో ఉంచుకోవాలి. మీకు ఒకవేళ 2-3 అకౌంట్లు ఉన్నా మీ ఎక్కువగా ఏ ట్రాన్సాక్షన్లు అయితే జరుగుతాయో అక్కడ ఆధార్ కార్డు ఎక్కించుకొని మీకు అక్కడ అమౌంట్ పడేలాగా చూసుకోవచ్చు. అది పడుతున్నాయా లేదా అనేది మాత్రం ఒకసారి తప్పనిసరిగా చెక్ చేయించుకోండి. అలానే మీకు ఏ బ్యాంకులో అమౌంట్ పడాలనుకుంటున్నారో అక్కడికి వెళ్ళి ఆధార్ కార్డు మరొకసారి లింక్ చేయించుకోండి. అప్పుడు తప్పనిసరిగా మీకు నచ్చిన బ్యాంక్ అకౌంట్లోనే డబ్బులు పడతాయి. అలానే నాలుగో విషయం ఏంటంటే ఎవరైనా గ్యాస్ కనెక్షన్ కలిగిన వ్యక్తి చనిపోయి ఉన్నట్టయితే కనుక వాళ్ళ ఇంట్లో ఉన్న భార్య కానీ లేదా కొడుకులు కోడళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ కనెక్షన్ని డెత్ సర్టిఫికెట్ తీసుకుని ఆఫీస్ దగ్గరకు వెళ్ళి ఆ కనెక్షన్ని మీ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయించుకోవచ్చు. దానికి పెద్ద ఖర్చు కూడా అవ్వదు.
అలాగా చేయించుకొని మీ ఆధార్ కార్డు బ్యాంకులో లింక్ చేయించుకుంటే ఆ వచ్చే సిలిండర్లు మీకు కూడా ఏదైనా వర్తిస్తే అవి మీకు కూడా ఆ అమౌంట్ రావడానికి అవకాశం ఉంటుంది. కనుక ఎవరైనా అలా చనిపోయిన వ్యక్తులు ఉంటే కనుక ఆ కనెక్షన్ ఆగిపోయి ఉంటే వీలైనంత త్వరగా మీరు ఆ కనెక్షన్ని రన్నింగ్లోకి తెచ్చుకొని వాడుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మీరు మొదటగా చేయవలసింది ఈకేవైసీ చేయించుకోవాలి. రెండవది మీ మొబైల్ నెంబర్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. తర్వాత మూడవది మీ బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో ఉందా లేదా చూసుకోవాలి. నాలుగవది గ్యాస్కు సంబంధించిన డబ్బులు గత సిలిండర్కి మీ అకౌంట్లో పడ్డాయా లేదా చెక్ చేసుకోవాలి. ఈ నాలుగు పనులు మాత్రం మీరు సక్రమంగా చేసి సిద్ధంగా ఉండాలి. అలానే దీపావళికి ఉచితంగా సిలిండర్ ఇస్తామని chandrababu గారు ప్రకటించినట్లే మనం సిద్ధంగా ఉంటే అది ఎవరికి ఇస్తారు, ఏ స్కీమ్ వాళ్ళకి ఇస్తారు అనేది అయితే ఇంకా వివరాలు పూర్తిగా ప్రకటించలేదు. మనం సిద్ధంగా రెడీగా అన్ని మనం కరెక్ట్గా ఉంటే ఆయన ఎవరికైతే ప్రకటిస్తారో వాళ్ళకి అనుకున్న విధంగా మనకి ఉచితంగా సిలిండర్లు రావడం జరుగుతుంది. ఉచితంగా సిలిండర్ల గురించి మీకు సరైన ఇన్ఫర్మేషన్ ఇచ్చారనుకుంటున్నాను. ఇంకా ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. మీ Ramesh Babu Paturi signing off.
Gas ఇస్తాను, ఉచిత గ్యాస్ ఇస్తాన్నాము. దీపావళికి శ్రీకారం చుడుతున్నాం. మొదటి గ్యాస్ కనెక్షన్ ఆ రోజు ఇస్తాం.